Welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా నోటిఫికేషన్స్ మీకైతే వస్తాయండి. షార్ట్స్ వీడియోస్ ఎలాంటివి ఏవి పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బట్ ఎక్కడ కూడా వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి న్యూ ట్రెండింగ్ బనారసి పట్టు శారీస్తో అయితే నేను మీకు ఈరోజు అయితే పరిచయం చేయాలనుకుంటున్నాను. మంచి దసరా ఫెస్టివల్కి అండి, మనకి సద్దుల బతుకమ్మ కోసం స్పెషల్గా ఫ్యాన్సీ బనారసి పట్టు శారీస్ అయితే నేను ఈరోజు లైవ్లో అయితే మీకు చూపిస్తున్నాను. శారీస్ చూశాక ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సూపర్ ట్రెండింగ్ శారీస్ మేడం, ఇవన్నీ కూడా చాలా చాలా ట్రెండింగ్ శారీస్లో అయితే ఉన్నాయండి. Banarasi fancy sari madam, Banarasi fancy sari అండి, చాలా చాలా బాగుంది. బట్ డిజైనర్ పీసెస్ మేడం, ఇవన్నీ కూడా మనకి డిజైనర్ పీసెస్ ఎక్సలెంట్గా ఉంటాయండి. శారీస్ వచ్చేసి అయితే చాలా బాగుంటాయండి. బట్ ఫోల్డింగే చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది మేడం. ఇది ఫోల్డింగ్ మాత్రం చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది చూడండి, ఎంత బాగుందో. డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా. ఇలా ఎంత బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే మనకి మంచి జరీ వీవింగ్లో బార్డర్ అండి. బనారసి బనారసి ఫ్యాన్సీ శారీ మేడం, పట్టులోనే వస్తుంది, చాలా బాగుంటుంది. డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ. శారీ అంతా ఓవరాల్గా అయితే మనకి ఇలా అయితే వస్తుంది మేడం. మేడం ఇలా శారీ వస్తుంది చూడండి. ఇది మంచి మనకి పట్టు పళ్ళు అండి ఇది వచ్చేసి అయితే. ఓకేనా, ఇలా అయితే ఒక్క శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు టోటల్గా. మిగతా శారీస్ అన్నీ యథావిధిగా అలాగైతే వస్తాయండి. ఇలా చూడండి మేడం, ఇది మనకు ఇలా అయితే ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా అయితే వస్తుంది మేడం, సూపర్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా అయితే వచ్చింది మేడం, ఇది బ్లౌజ్. ఓకేనా, బ్లౌజ్కి కూడా మనకి బార్డర్ అయితే వస్తుంది మేడం, బ్లౌజ్కి కూడా బార్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా బార్డర్ అయితే వస్తుందండి బ్లౌజ్కి, చాలా బాగుంది మేడం. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి. శారీ అయితే సూపర్గా ఉంది మేడం. డిజైనర్ పీసెస్ మేడం ఇవన్నీ కూడా మనకి మంచి డిజైనర్ పీసెస్. పైన పార్ట్ అయితే ఇలా అయితే వస్తుందండి. కింద వచ్చేసి అయితే మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్లో మనకి బార్డర్ అయితే కొంచెం మీడియం సైజు బార్డర్ అయితే వస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉంటుందండి, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది మేడం, సూపర్గా ఉంటుందండి శారీ వచ్చేసి అయితే. ఇలా చూడండి మేడం, ఎంత బాగుందో చీర వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. ఓకేనా, మంచి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది. ఫ్యాన్సీ బనారసి పట్టు శారీ మేడం. ఇది పళ్ళు పార్ట్.
ఒక్క శారీ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, హ్యాపీగా చూసేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. ఓకేనా? కాస్ట్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మేడం. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది మేడం. క్వాలిటీ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుందండి. కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను మీకు. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపించాను కదా, ఇలా చూడండి కలర్ చార్ట్. అన్నీ కూడా డిజైనర్ పీసెస్ మేడం. మనకు అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. ఇందులో అన్నీ కూడా జస్ట్ కాస్ట్ వచ్చేసి కూడా మనకి ఇది కాస్ట్ కూడా మీకు మెన్షన్ చేసేస్తాను. మంచి ఫ్యాన్సీ బనారస్లోనే అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మనకి బ్రాసో బనారసి మేడం. ఓకేనా? సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. కాస్ట్ వచ్చేసి కూడా just triple nine free shipping madam. Triple nine free shipping. ఓకేనా? Green with magenta pink colour combination అండి. మంచి green with magenta pink colour combination. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చింది మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చింది మేడం. చూపించేస్తున్నాను చూడండి. ఈ శారీ డిజైన్ అనేది నేను చూపించేస్తున్నాను, ఇలా వస్తుంది మేడం. నేను ఇప్పుడు చూపించేసిన శారీ డిజైన్ అయితే ఇలా అయితే వస్తుంది. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క శారీది ఫోటో ఇవ్వమమ్మా మేడం. ఓకేనా? జస్ట్ మనకి కాస్ట్ కూడా triple nine free shipping madam. ఈ శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. డిజైనర్ పీసెస్ మేడం, ఇవన్నీ కూడా మనకి మంచి డిజైనర్ పీసెస్. ఓకేనా? Triple nine free shipping madam. Triple nine free shipping all over India. Next one sari అండి. లావెండర్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది మేడం. శారీ వచ్చేసి అయితే చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి శారీ కూడా మనకి డిజైనర్ పీసెస్ ఏనండి. బట్ ప్రైస్ అనేది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. ఇందులో వచ్చేసి మనకి ప్రైస్ అనేది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది.
పోనీ అమ్మా అయిపోతా.
హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. Just triple nine free shipping madam. Sari cost వచ్చేసి అయితే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. జరీ వీవింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. సూపర్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే నిజంగా ఎంత బాగున్నాయో. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ మేడం. ఇది నెక్స్ట్ వన్ కలర్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంది మేడం. శారీ వచ్చేసి అయితే ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్లో ఉందండి. ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం శారీస్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Just triple nine free shipping madam. Triple nine free shipping all over India. ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఇలా చూడండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది మేడం. సూపర్గా ఉందండి. సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా నీట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. పళ్ళు పాటు రిచ్గా వస్తుంది. బార్డర్ కాంట్రాస్ట్లోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. బ్లౌజ్ అనేది ఇలా అయితే వస్తుంది మేడం. ఇది బ్లౌజ్. ప్రతి శారీకి బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి మేడం. ఆల్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవసరం అండి. అంత బాగున్నాయి సిస్టర్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ మేడం. ఇది వచ్చేసి అయితే మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్. ఎంత బాగుంది చూడండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. సూపర్ క్వాలిటీ, సూపర్గా ఉందండి. చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా ఉందో. బార్డర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి మనకి. రిచ్ పళ్ళు మేడం. శారీలో ప్రతిది కూడా చాలా చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం ఇది. ఓకేనా? సూపర్గా ఉందండి శారీ వచ్చేసి అయితే. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే మాత్రం చాలా చాలా నీట్గా సాఫ్ట్గా చాలా బాగుంటుంది మేడం. ఇది అండి. ఓకేనా? ఇది పళ్ళు పార్ట్. జస్ట్ మనకి కాస్ట్ వచ్చేసి అయితే triple nine free shipping madam. Triple nine free shipping all over India. Next one colour అండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్ మేడం. ఇలా చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఓవరాల్గా శారీ బార్డర్ అంతా ఇలా అయితే వస్తుంది మేడం. శారీ అంతా ఇలా ఉంటుంది, సూపర్గా ఉంది. బార్డర్ వచ్చేసి అయితే మనకి బ్లౌజ్ అనేది బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. చాలా రిచ్ పళ్ళులు కూడా ఉంది చూడండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు వచ్చింది మేడం. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? కలర్ చార్ట్స్ అయితే అన్నీ చూసారు కదా, ఎంత బాగున్నాయో. సూపర్ కలర్ చార్ట్ ఉన్నాయి madam. Just triple nine free shipping madam. Triple nine free shipping all over India. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కైనా లేదా eight three two eight two eight three seven zero ఫైవ్కైనా WhatsApp చేసిస్తే మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఓకేనా మేడం? శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching sister. Bye.